మిగతా ఆడాళ్ళ కాదు అడిమురే నేర్చుకుంది తన కొడుకుని చంపిన తెలోని వేళతో కుత్తికి లోపడి చంపేసింది We'll ఎంఎంఎ వైరల్ మ్యాచ్ జరగబోతోంది ఎంఎంఏ అంటే మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ ఒక కేజీలో ఇద్దరు పోటీదారులు పోటీ పడి గెలవాలి మార్షల్ ఆర్ట్స్ తెలిసిన ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు ఈ పోటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్పెషల్ డబ్బు క్రిపించే క్రీడల్లో అతి ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకుంది ఈ మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ కనబడే ఎంఎంఏ Hi guys, Richard is going to win for the fourth consecutive time in the MMA finals today. He's too ferocious in the fight. Oh, Island is knocked down. Wow, Richard won the match! Richard Sadicheli Karanam. Tanakivendam kuka wuna tanatendri, tana coach, RJ Kickboxing champion, Mr. Nilan!

బ్రా నీ స్ట్రెంగ్ చూపించ బ్రా రైట్ హైర్ తో గుద్దు బ్రో లెఫ్ట్ హైర్ తో గుద్దు బ్రో బ్రా రెండు చేతులకు ఒకే పవర్ చూపిస్తోంది రేషన్ రిపేర్ అనుకుంటా దీన్ని చెక్ చేయడానికి మనం వచ్చాం రారా వర్చుని పని చూద్దాం అంబ జంబా ఎంబ పంబా

నా మనసులోనూ హైదరాబాద్ లోని నా అకాడమీలోను దానికంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది దీనికి మాత్రం ఏంట్రా స్పెషల్ గా అద్దాలు పెట్టా వెండిలా ఉంది మన సేటు కొట్లో పెట్టాదాం బ్రా ఏ వెండి అయితే ఆళ్ళు తీసుకెళ్లి పెట్టేసి ఉంటారుగా తుప్పు పట్టింది చూడరా బ్రా అయితే మనం దీన్ని క్లీన్ గా కడిగేసి కక్కుసు పెట్టుకుందాం మగ్గు లేకుండా ఒకే స్ట్రెస్ గా ఉంది బ్రా అవునా సరే మొత్తం ప్యాక్ చేసి దానికి టిక్ టాక్ పిచ్ ఉందా హే అలెక్సా ప్లే ద మాస్ సాంగ్ ని చూపిస్తా చుట్టూ ఏం జరుగుతుందో తెలియకుండా దాని ఊపులు చూసాం

సార్ హార్డ్ డిస్క్ ని మాత్రమే కాదు కనీసం దాని కేబుల్ ని కూడా వదలలేదు సార్ కానీ వచ్చినోళ్ళు ఎందుకో పనికిరాని వాళ్ళు సార్ ఆఫీస్ లో ఉన్న డబ్బు తీసుకెళ్ళలేదు ఈ పాత కప్స్ షీల్స్ మాత్రమే తీసుకెళ్ళలేదు ఇడియట్ యు బ్లడీ మోరన్ వాట్ వాల్యూ తెలియకుండా మాట్లాడుతున్నావ్ వీటికి వాల్యూ లేదు రేకు డబ్బాలు మొత్తానికి 350 కూడా రాదు ఇవి ఏం పనికొస్తాయని కొట్టుకొచ్చావ్ ఓయ్ బాండో నేను తీసుకొచ్చింది వేరే మ్యాటర్ కి నువ్వు ఏమిస్తావు ఇస్తావ్ ఇవి లేదంటే లక్షలు విలువ చేసి తీసుకొస్తా హలో ఇప్పుడు నేను లక్షాధికారలం అయ్యా మీరు గట్టిగా జాబ్ కొడుతున్నావ్ సారీ బ్రో నీకు తెలియకుండా ఒక పెద్ద అమౌంట్ కొట్టేశా ఎక్కడరా ఎప్పుడురా అంటాడా రా అంటాడా రా వేరే చేయండి ఎస్ కమెన్ ఏంటి అది ఐదు లక్షల రూపాయలు చెక్ బ్రో సంతకం పెట్టి అక్కడే వదిలేసి వెళ్ళిపోయారా అందుకే సైలెంట్ గా నొక్కేసా ఆ ద వేళ మేనేజర్తో కూడా మాట్లాడా డెబ్భై మనకే ముప్పై ఆడికే లెవెల్ చూపించానా హ అది చల్లదురా ఏంది చల్లదా చల్లదురా అప్పుడైతే ఏం పేకడానికి ఆటైపోకనే పది మంది ఇస్తున్నట్టు పోజ్ కొడుతున్నారా దే అది పబ్లిసిటీ ఇచ్చే డమ్మి ఆటరా చల్లదా నిజమా పటాసా అయినా చెక్ ఇంత పెద్దదిగా ఉంటుందా అమౌంట్ పెద్దది కదా చెక్ కూడా పెద్దదిగా ఉంటుందనుకున్నా గల్లీలో చెప్పనా వద్దుగా వద్దుగా పోదామా అయినా దేని మనం తీసుకువ్వాలం నొన్నగందే కిందేసుకొని మీద పడుకుంటే మస్తగా ఉంటానయ్య తోడు చేసి చూ హె ఇలా బాబు అది ఎవరేంటో త్వరగా చూడండి ఇన్స్పెక్టర్ ఉన్నారు సార్ నేను చూసుకుంటాను సార్ సారు మీరేం పరిశాన్ కాకుండా గాలిద్దరు దూలు పెట్టి పక్కన తిరుగుతూ ఉంటారు పట్టుకోవచ్చు డోంట్ వర్రీ సార్ ఇది ఆడియో తీఫ్ పనే సార్ ఆడియో తీఫా సార్ వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై నుంచి దొంగతనం చేసే గ్రూప్ సార్ దొంగతనం చేసినట్టు ఒప్పుకుని ఆ ఇంట్లో గిఫ్ట్ కూడా పెట్టి వెళ్తారు సార్ ఇంట్లోంచి ఇరవై ఐదు కాసుల బంగారు నగలు తీసుకుని మీకు బహుమతిగా ఒక ముక్కు ముడకను ఉంచి వెళ్తున్నామని తెలియజేస్తున్నాం మీరు జమిని సర్కస్ చూసి ఆనందిస్తున్న అదే సమయంలో మీ ఇంటికి కన్నం వేసి మీ పిల్లలు ఆనందంగా కలుచుకోవడానికి టపాసల ప్యాకెట్లని దీపావళి బహుమతిగా పెట్టి వెళ్తున్నామని మీకు తెలియజేస్తున్నాం హ్యాపీ దీపావళి మీ ఇంటికొచ్చాం ఇంట్లోని సంపదని తోచుకుని వెళ్ళాం సంక్రాంతి సందర్భంగా బంపర్ ఆఫర్ కుండ బియ్యం చెరుకు మరియు బలాన్ని జబ్బతాయిలు పండగ చేసుకోండి మనకేం పెట్టలేరు సార్ మనకి ఖర్జూర పళ్ళు పెట్టారు సార్ ఏర్చేద్దాం సార్ నేను గారు చెప్తారు సార్ తల ఒకటి తీసుకుందాం సార్ డోంట్ ఏ ఏలి ముద్రలు ఉంటాయి అని పెట్టేశాడు వాళ్ళ కాలి ముద్రలు ఉన్నా వాళ్ళని పడుకోలేము సార్ వీళ్ళది దొంగ బుద్ధి కాదు సార్ వీళ్ళ బుద్ధిలోనే దొంగతనం ఉంది